హలో అందరికీ, ముందుగా అందరికీ Varalakshmi Vratham శుభాకాంక్షలు. అందరూ సెలబ్రేట్ చేసుకున్నారా Festival ని? ఈ రోజైతే లాస్ట్ శ్రావణ శుక్రవారం కదా, ఈ రోజు వరకు కూడా చేసుకుంటూనే ఉన్నారు అందరూ. మా మమ్మీ అయితే లాస్ట్ వీక్ చేసుకుంది. ఇది మా ఇంట్లో మా మమ్మీ చేసుకున్న వ్రతం. ఫస్ట్ అయితే తులసి కోట దగ్గర అండ్ ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటుంది. ఇక్కడైతే మా అనుషక్క అండ్ విజయాంటి కలిసి అమ్మవారిని రెడీ చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరూ అయితే పర్ఫెక్ట్ శారీ డ్రేపింగ్ చేస్తారు. సో ఈసారి మా మమ్మీకి చాలా అంటే చాలా హెల్ప్ చేశారు అమ్మవారిని రెడీ చేయడంలో. అన్ని ఫెస్టివల్స్ ఏమో కానీ ఇలా వరలక్ష్మి వ్రతంకి మెయిన్ గా అమ్మవారిని రెడీ చేసే ప్రోగ్రామ్ ఉంటే మాత్రం వితౌట్ హెల్ప్ అనేది అసలు ఇంపాసిబుల్. మా మమ్మీ కిచెన్ లో వర్క్స్, వంటలు, ప్రసాదాలు ప్రిపేర్ చేయడం ఇందులో బిజీగా ఉంటే వీళ్ళిద్దరూ మాత్రం చక్కగా అలంకరించారు అమ్మవారిని. క్రెడిట్ అంతా విజయాంటికి అండ్ అనుషక్కకి. మనం పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో పూజ చేసే వాళ్ళకి హెల్ప్ చేస్తే అంతకంటే డబుల్ వస్తుందంట. Vidoes అన్ని మంచిగా రికార్డ్ చేసి పంపించినందుకు అండ్ అమ్మకి హెల్ప్ చేసినందుకు అమ్ములు నీకు కూడా క్రెడిట్స్ ఇచ్చేస్తున్నా, తీసుకో. ఫస్ట్ ఫ్రైడే నుండి స్టేటస్ లో, రీల్స్ లో అన్నిట్లో అందరి పిక్చర్స్ చూసి నాకైతే భలే హ్యాపీ అనిపించింది. నేను పర్సనల్ గా ఖమ్మంలో ఉన్నప్పుడు మా అత్తయ్య హెల్ప్ చేసేవారు, నేను చేసుకున్నాను. కార్తీ పుట్టక ముందు ఒక 2 years అయితే నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఏంటి అంటే వరలక్ష్మి వ్రతానికి అంటూ స్పెషల్ హాలిడే ఏముండదు. అండ్ మోర్ ఓవర్ లీవ్స్ పెట్టుకోవడానికి ఏంటి అంటే బిఫోర్ వీకే వెడ్డింగ్ కోసం వచ్చాను కదా నేను Hyderabad, అప్పుడే పెట్టేసుకున్నాను. సో అలా నేనైతే లాస్ట్ ఫ్రైడేనే ఇంట్లో నార్మల్ గా పూజ చేసుకొని ప్రసాదాలు పెట్టేసుకొని దేవుడికి దండం పెట్టుకున్నాను. నాకు ఎలా ఉంటది అంటే పూజ అనేది టైం తీసుకొని చేయాలి, టైం లేదు కదా అని చెప్పి హడావిడిగా ఏదో చేశాం కదా అన్నట్టుగా చేయకూడదు అని చెప్పి నేనైతే చేసుకుంటే ప్రాపర్ గా చేసుకుంటా, లేదంటే నార్మల్ పూజ ప్రశాంతంగా చేసుకుని దండం పెట్టుకుంటా. చూసారుగా మా మమ్మీ చేసుకున్న పూజ అండ్ అమ్మవారి డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేసి నాకు చెప్పండి. మనందరి మీద అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye bye, take care.